Welcome to Vision5TV. Triple R సినిమాతో నార్త్ ఇండియాతో పాటు సౌత్లోనూ ఇతర భాషల ప్రేక్షకుల్లో ఎన్టీఆర్ స్టార్ హోదా దక్కించుకున్నాడు. ఈ భారీ విజయం తర్వాత ఎన్టీఆర్ చేస్తున్న సినిమాపై అన్ని భాషల ప్రేక్షకుల్లో అంచనాలు అవకాశాలు తాకేలా ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఎన్టీఆర్ తదుపరి సినిమా కన్నడ స్టార్ దర్శకుడు ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో అవ్వడం వల్ల కర్ణాటకలో ఈ సినిమాపై హైప్ మరింత పెరిగింది. ఈ మధ్య కాలంలో వరుసగా కన్నడ సినిమా వేడుకలకు ఎన్టీఆర్ హాజరు అవుతున్న కారణంగా దేవరకి కన్నడ ప్రేక్షకుల్లో ఆసక్తి నెలకొంది. తెలుగు సినిమాలు సౌత్లోనే ఇతర భాషల్లో చాలా తక్కువ వసూళ్లు నమోదు చేసుకునే అభిప్రాయం ఉంది. ముఖ్యంగా కర్ణాటకలోని బెంగళూరు, బళ్ళారితో పాటు కొన్ని ఏరియాల్లో మాత్రమే తెలుగు సినిమాలు ఆడుతాయి. కానీ ఎన్టీఆర్కి వచ్చిన క్రేజ్, ఆయన ఈ మధ్యకాలంలో కన్నడ మీడియాతో పదే పదే కనిపించడం వల్ల పెద్ద ఎత్తున రిలీజ్ అవకాశాలు కనిపిస్తున్నాయంట. కర్ణాటకలోని చిన్న ఏరియాల్లో దేవరా సినిమా రిలీజ్కి ఏర్పాట్లు జరుగుతున్నాయి అంటూ వార్తలు వస్తున్నాయి. ఇటీవల బళ్ళారికి చెందిన ఎన్టీఆర్ ఫ్యాన్స్ దేవరా సినిమా రిలీజ్ కోసం చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నామంటూ ఒక వీడియోను విడుదల చేశారు. దేవరా సినిమాపై ఉన్న అంచనాల నేపథ్యంలో ప్రముఖ డిస్ట్రిబ్యూషన్ సంస్థ కన్నడంలో డబ్బింగ్ చేసి పెద్ద ఎత్తున విడుదల చేసేందుకు గాను నిర్మాతలతో భారీ డీల్ కుదుర్చుకున్నారనే వార్తలు వస్తున్నాయి. రాజమౌళి సినిమాలను కాకుండా ఇప్పటి వరకు మరే తెలుగు సినిమా చేయలేని ఫ్రీ రిలీజ్ బిజినెస్కు దేవరా కన్నడ వర్షన్ చేసినట్లుగా బాక్సాఫీసుల వర్గాల ద్వారా సమాచారం అందుతుంది. ప్రస్తుతం సినిమా ప్రమోషన్స్లో భాగంగా ఎన్టీఆర్ బిజీ బిజీగా ఉన్నాడంట. ప్రమోషన్స్ కార్యక్రమాలు షురూ అవ్వకముందే ఎన్టీఆర్ కుటుంబ సభ్యులతో కలిసి కర్ణాటక వెళ్ళాడు. ఆ సమయంలోనే పలు ప్రాంతాలను సందర్శించడంతో పాటు కన్నడ సినిమా ఇండస్ట్రీకి చెందిన వారిని కలవడం, చెల్లి కోసం సాయి పల్లవి ఎంత కష్టపడిందో ఎన్టీఆర్ డబుల్ రోల్లో నటించిన ఈ సినిమాలో హీరోయిన్గా జాన్వీ కపూర్ నటించింది. బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్ కీలక పాత్రలో కనిపించిన కారణంగా ఉత్తరాదికి అంచనాలు మరింత పెరిగిపోయాయి. అనిరుద్ధ్ అందించిన సంగీతం సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలుస్తుందనే నమ్మకం వ్యక్తం అవుతుంది. సముద్రం నేపథ్యంలో సాగే ఈ సినిమాలో ఎన్టీఆర్ను కొత్తగా చూస్తామని, చాలా పవర్ఫుల్ పాత్రలో పాటు అమాయకుడుగా ఆయన పాత్రలను చూపించబోతున్నట్లుగా ట్రైలర్ను చూస్తే అర్థమవుతుంది. కర్ణాటకతో పాటు దేశం మొత్తం దేవర సినిమా వసూలుతో సరికొత్త రికార్డును సృష్టిస్తుందనే నమ్మకంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ వ్యక్తం చేస్తున్నారు.